Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా మా పాప స్కూల్కి ఎంత హ్యాపీగా వెళ్ళిపోతుందో. తను హ్యాపీగా వెళ్తుంది, కానీ కొన్ని కొన్నిసార్లు వరుసగా స్కూల్కి త్రీ డేస్ ఫోర్ డేస్ సెలవు అయితే వస్తుంది కదా, ఆ టైంలో మాత్రం వెళ్ళడానికి కొంచెం బతికిస్తుంది. మా పాప అలా చేస్తుంది, అందరి పిల్లలు కూడా అలాగే చేస్తారన్నది నాకు చిన్న డౌట్ అయితే ఉంది. తర్వాత మా ఇంటికి కూరగాయలు ఇంకా స్వీట్ కార్న్ పువ్వులు అమ్మే ఆవిడైతే వచ్చారు. ఈరోజు కూరగాయలు కాకుండా చెనక్కాయలు మాత్రమే తీసుకొని వచ్చారు. చూసారా, డొక్క అయితే యాభై రూపాయలు అంట. బట్ ఏంటంటే నా దగ్గర చేంజ్ లేదు, ఆవిడ దగ్గర చేంజ్ లేదు, అందుకని నేనైతే తీసుకోలేదు. నాకు అరువు తీసుకోవడం కూడా భయము, ఇంకా అందుకని చెప్పేసి వద్దని అయితే చెప్పేశాను. అయితే ఇంకా బిగ్ బాస్ ముచ్చట్లు అయితే మనం షార్ట్ అండ్ స్వీట్గా అయితే చెప్పేసుకుందాం, వచ్చేయండి. మీ అందరికీ ఒకటి చెప్పనా, బిగ్ బాస్ హౌస్ నుంచి సోనియా గారు అయితే ఎలిమినేట్ అయ్యారు కదా. తను ఎలిమినేట్ అయినందుకు నేను ఈరోజు మా ఇంట్లో అయితే స్వీట్ కార్న్ బిర్యానీ అయితే చేస్తున్నాను. జస్ట్ జోక్ అండి, తను ఎలిమినేట్ అయితే మనం ఎందుకు పండగ చేసుకుంటాం. కానీ కాకపోతే ఏంటంటే ఇంత నెగిటివిటీ ఎందుకు సంపాదించుకుందిరా బాబు. ఇన్ని ఇప్పుడు ఇది ఎనిమిదో సీజన్, ఏ సీజన్లోనూ కూడా ఇంత నెగిటివిటీతో ఎవ్వరు కూడా బయటికి రాలేదు. ఈవెన్ రతిక కూడా రతిక కూడా ఇంత నెగిటివిటీతో అయితే బయటికి రాలేదు. బట్ తను బయటికి వెళ్ళిన తర్వాత తన ఫుటేజ్ చూసుకుంటే తనే షాక్ అవుతుంది. తర్వాత ఇంత నెగిటివిటీ నా కోసం వచ్చిందని కూడా చాలా బాధపడుతుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న ఇంటర్వ్యూ కూడా చూశాను నేనైతే, వాళ్ళైతే చాలా ఫీల్ అయ్యారు. దట్టు సోనియాకి డిసెంబర్లో మ్యారేజ్ అంట. బట్ ఎందుకు తను అలా బిహేవ్ చేసింది తీరమా చూస్తే big boss big boss buzz చూశారు కదా, ఆల్రెడీ ప్రోమో అయితే వచ్చింది. అందులోని ఏకంగా ఒక అక్కలాగా ఒక అమ్మలాగా అని చెప్పేసి అనేసరికి అమ్మ బాబాయ్ చూసిన ప్రోమో చూసిన నాకైతే షాక్ అండి. ఎందుకంటే ఒక అమ్మ ఒక అక్కతో అయితే తను పోల్చుకోకూడదు. ఎందుకు అంటే తన బిహేవియర్ అయితే టోటల్లీ అమ్మ అక్క అయితే అలా చెయ్యరు కదా, చూసిన జనాలు కూడా అలాగే అనుకుంటున్నారు అన్నమాట. నిన్న షో చూసినప్పుడు అయితే నేను చాలా టెన్షన్ పడ్డానండి. నీకెందుకమ్మా టెన్షన్ పడ్డామని అయితే మీరు అస్సలు అనుకోవద్దు. ఎందుకు అంటే హౌస్ మొత్తం కలిపి నాగమణికంఠనైతే జీరో చేశారు. అందువల్ల ఏంటి, నాగమణికంఠ డేంజరస్ జోన్లో ఉన్నారు. ఇంకా లాస్ట్కి అందరూ సేవ్ అయిన తర్వాత లాస్ట్లో ఎవరెవరు ఉన్నారు, ఆదిత్య ఓం గారు ఇంకా సోనియా గారు. వాళ్ళకి ఒక దాంట్లో రెడ్ వస్తే not safe, green వస్తే సేఫ్ అని అంటే ఇంకా మన ఆదిత్య ఓం గారికి అయితే గ్రీన్ వచ్చింది, అతనైతే సేఫ్ అయ్యారు. ఇంకా లాస్ట్లో ఇంకెవరున్నారు డేంజరస్ జోన్లో ఉన్న మన మణికంఠ ఇంకా సోనియానే. ఇంకా నాకు సార్ అయితే సడన్గా ఒక బాంబు అయితే పేల్చారండి. ఏంటి అంటే మళ్ళీ హౌస్మేట్స్ అందరితోనే కూడా మీరు ఆల్రెడీ మణికంఠని అయితే జీరో చేశారు కదా, ఆడియన్స్ ప్రకారం అయితే ఇంకా సోనియా ఎలిమినేట్ అవ్వాలి, కానీ హౌస్ దృష్టిలో అయితే మనకంటే జీరో కాబట్టి ఇప్పుడు మీ అభిప్రాయం చెప్పండి, దాన్ని బట్టి ఎలిమినేషన్ ఉంటుంది అని చెప్పేసి అంటే ఇంకా హౌస్ మేట్స్ అందరికీ దొరికిందే ఛాన్స్ లాగా అందరూ కూడా ఇంకా మనకంటే ఉండాలి అని అయితే లేచారు. సోనియాకైతే ఓన్లీ పృథ్వీ, ఇంకా ఉన్నారు కదా చిన్నోడు పెద్దోడు, ఇంకా నయనిక మాత్రమే. నయనిక అయితే ఏడ్చేసింది కూడా, ఎందుకు ఏడ్చిందో కూడా వాళ్ళకి వాళ్ళకి ఏ ఫ్రెండ్షిప్ ఉందో లేండి మనకైతే తెలియదు కదా. నయనిక కూడా సోనియా ఉండాలని అయితే నించుంది. ఇంకా ఫైనల్గా ఆడియన్స్ అభిప్రాయం ఇంకా హౌస్ మేట్స్ అభిప్రాయం కూడా సేమ్ ఉండడం వల్ల ఏంటంటే మన సోనియా అయితే బయటకైతే వచ్చేసారు. కానీ పాపం చిన్నోడు పెద్దోడు అయితే చాలా ఫీల్ అయ్యారు. ఎక్కువగా చిన్నోడైతే ఫీల్ అయ్యాడు, చాలా ఏడ్చాడు. తర్వాత పెద్దోడు వెళ్ళి చిన్నోడిని ఓదార్చాడు. కానీ మిగతా హౌస్ మేట్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ ఫేస్లో క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. యాజ్ ఏ ఆడియన్స్గా మనకెంత హ్యాపీగా ఉందో అక్కడ లోపల ఉన్న హౌస్ మేట్స్ కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. యాక్చువల్గా నేను బిగ్ బాస్ బజ్ అనేది అసలు చూడను, కానీ ఈ సోనియా ఎలిమినేట్ అయిన తర్వాత బిగ్ బాస్ బజ్ అయితే చూడాలనిపిస్తుంది. ఓన్లీ తన బజ్ మాత్రమే చూడాలనిపిస్తుంది. కానీ యాంకర్ అర్జున్ కూడా సూపర్ క్వశ్చన్స్ అయితే అడిగారు. ఏకంగా ఒక కామెంట్ కూడా చూపించారు. ఏమని అంటే ఒక ఒకరెవరో కామెంట్ పెట్టారండి, ఏమని అంటే సోనియా ఎలిమినేట్ అయిపోతే కొబ్బరికాయ కొడతానని. ఆ కామెంట్ చూసి ఇంకా బుర్ర పాడు, అంటే ఇంత నెగిటివిటీనా పాపం తనకు బయట ఏం జరుగుతుందో తెలియదు కదా. చాలా నెగిటివిటీ అయితే సంపాదించుకొని బయటకైతే వచ్చింది. బట్ చూడాలి తర్వాత తన పొజిషన్ ఎలాగుంటుందో ఏటో అన్నది. ఇంకో ట్విస్ట్ ఏంటంటే మళ్ళీ సోనియా రీఎంట్రీ అయ్యే అవకాశం కూడా ఉంది అంటున్నారు. కానీ సోనియాకి బదులుగా శేఖర్ బాషా గారిని ఇంట్లోకి పంపిస్తే చాలా బాగుంటుంది కదా. ఎందుకంటే తను ఎలిమినేట్ అయినప్పుడు చాలామంది ఫీల్ అయ్యారు ఏంటంటే ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పేసి. ఇదొక్క ఛాన్స్ శేఖర్ బాషా గారికి ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నా అభిప్రాయం. ఇంకా నాకు సార్ వెళ్తూ వెళ్తూ కూడా ఒక ట్విస్ట్ అయితే ఇచ్చారు, మిడ్ వీక్లో ఒకరు ఎలిమినేట్ అవుతారని చెప్పేసి. ఇంకా నాకు సార్ అయితే మీ ఫేవరెట్స్కి మీరు ఓట్లు అయితే వేసుకోండి అని చెప్పేసి అయితే వెళ్ళిపోయారు. అయితే నాకు తెలిసి ఈ వారం కూడా ఆల్రెడీ ప్రోమో అయితే వచ్చేసింది, మండే ప్రోమో. ఈ వారం కూడా ఖచ్చితంగా అందరూ నాగమణికంఠపై దండయాత్ర అయితే చేసేసారు. వాళ్ళు ఎంత చేసినా కూడా మనలాంటి ఫ్యాన్స్ అయితే నాగమణికంఠని సేవ్ అయితే చేసేస్తాం కదా. ఇంకా అందరూ ఒక్కతని మీద ఎందుకు అలాగా మా పడుతున్నారో కూడా నాకైతే అర్థం కావట్లేదు. పోలే ఎన్నిసార్లు తన నామినేషన్లోకి వచ్చినా తనైతే ఖచ్చితంగా సేవ్ అవుతారు. మనం అందరం కలిపి సేవ్ అయితే చేస్తాము. ఇంకా మనకంటే విషయం అలా పక్కన పెడితే one of the favourite contestant Vishnupriya ఎందుకు ఇలా చేస్తుందో అసలు అర్థం కావట్లేదండి. తన గ్రాఫ్ తనే పడేసుకుంటుంది. ఇంకా కొంచెం చేంజ్ అయితే బాగుంటుంది కదా, ఎందుకంటే విన్నర్ అవ్వాలని చాలామంది అనుకుంటున్నారు. బట్ తనకు బయట ఏం జరుగుతుందో తెలియట్లేదు కాబట్టి కొంచెం చేంజ్ అయితే బాగుండు, గేమ్ మీద ఎక్కువ ఫోకస్ పెడితే బాగుండు అని అయితే నా అభిప్రాయం. ఇంక ఈరోజు ఒక కామెంట్ అయితే చూశానండి, ఏంటంటే నెక్స్ట్ ఆపరేషన్ విష్ణుప్రియ అని. నాకైతే బాధ అనిపించింది, ఇదేంట్రా నాయన విష్ణుప్రియ అని కూడా తరిమేస్తారా ఏంటి అని చెప్పేసి. ఎందుకంటే ఆడియన్స్కి నచ్చకపోతే ఖచ్చితంగా ఎవరైనా వెళ్ళిపోవలసిందే. నాకు తెలిసి మిడ్ వీక్లో అయితే ఆదిత్య ఓం కానీ లేదంటే నైన్కి అయితే కంపల్సరీగా వెళ్ళిపోతారు. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.